అందరికీ నమస్తే. Welcome to Dr CHOWDARY'S HOMOEOPATHY. మనం గత వీడియోల్లో ఆటో ఇమ్యూన్ వ్యాధుల గురించి, అవి ఎలా వస్తాయి, ఎవరిలో ఎక్కువగా వస్తూ ఉంటాయి, వాటికి సంబంధించిన లక్షణాలు, వాటికి సంబంధించిన జబ్బుల గురించి మాట్లాడుకున్నాం. మరి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడే వారిలో క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందా? వస్తే క్యాన్సర్ వారిలో ఎందుకని ఎక్కువగా వస్తూ ఉంటుంది, అది ఎలా క్యాన్సర్గా మారుతుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో చర్చిద్దాం. ఆటో ఇమ్యూన్ జబ్బుతోటి బాధపడే ప్రతి వారిలోనూ ఆటో ఇమ్యూన్ జబ్బు నుంచి క్యాన్సర్ వస్తుందా అని అంటే, ఆటో ఇమ్యూన్ జబ్బుల నుంచి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. కానీ ఇది చాలా విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎటువంటి ఆటో ఇమ్యూన్ జబ్బుతోటి బాధపడుతుంటే వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, అలాగనే ఆటో ఇమ్యూన్ జబ్బు ఎంతకాలం నుంచి ఉంది, అది ఎంత తీవ్రంగా ఉంది, అలానే ఆటో ఇమ్యూన్ జబ్బుతోటి బాధపడుతూ ఉన్న ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ యొక్క శారీరక మానసిక దృఢత్వం మీద ఈ ఆటో ఇమ్యూన్ జబ్బు క్యాన్సర్గా మారే అవకాశం ఆధారపడి ఉంటుంది. ఎందుకని ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో క్యాన్సర్ వస్తుంది? దీనికి మొదటి కారణం ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో తరచుగా ఏర్పడే ఇన్ఫ్లమేషన్, అంటే వాపు అని అర్థం. ఆటో ఇమ్యూన్ జబ్బులు ఏది తీసుకున్నా మనకి ప్రాథమికంగా దాంట్లో ఇన్ఫ్లమేషన్, వాపు అని అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ వాపు మూలాన అక్కడుండే టిష్యూ అంటే కణజాలం అంతా దెబ్బతినటం, మళ్ళీ అది రిపేర్ అవ్వటం, మళ్ళీ దెబ్బతినటం, మళ్ళీ రిపేర్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాగా ఇన్ఫ్లమేషన్ మూలాన అక్కడుండే కణజాలం అంతా దెబ్బతినటం, మళ్ళీ రిపేర్ అయ్యే ప్రాసెస్లో అక్కడ డిఎన్ఏ అనేది మ్యూటేషన్ జరుగుతూ ఉంటుంది. అంటే కొత్తగా కణం ఏర్పడాలి అనన్నా, కొత్తగా కణం రిపేర్ అవ్వాలి అనన్నా అక్కడ జరిగే డిఎన్ఏలో మార్పులు అనేవి మ్యూటేషన్స్ వైపుకు వెళ్తూ ఉంటాయి. అంటే కొత్తగా కొత్త రకపు కణాన్ని ఉత్పత్తి చేస్తుంది, దాని గుణాన్ని మార్చేస్తుంది. ఇలా ఒక కణం లోపల ఉండే, ఒక సెల్ లోపల ఉండే డిఎన్ఏ ఎప్పుడైతే మారిందో, డిఎన్ఏలో మ్యూటేషన్స్ వచ్చాయో, అలాగ డిఎన్ఏలో మ్యూటేషన్స్ వచ్చిన సెల్స్ అన్నీ క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ చాలా కాలం పాటు ఉండే వాపు ఆటోఇమ్యూన్ డిసీజెస్లో డిఎన్ఏలో మార్పులకి గురై ఆ డిఎన్ఏ మారటం మూలాన మనకు ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో క్యాన్సర్ వచ్చే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి.
ఆటోఇమ్యూన్ జబ్బులు క్యాన్సర్గా మారటానికి రెండవ కారణం. ఆటోఇమ్యూన్ జబ్బుల్లో మన ఇమ్యూనిటీ అనేది మతి చెలించి ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే తనకు తన పర భేదం తెలియకుండా తను ఏం పని చేయాలో తను ఏం పని చేయకూడదో అన్న విచక్షణ మర్చిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఇలా తను చేయవలసిన ప్రాథమికమైన పనిని మన రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ అని అనేది ఎప్పుడైతే మర్చిపోతుందో, ఎప్పుడైతే మతి చలిస్తుందో, అది తను చేయవలసిన పనిని ప్రమాదకరమైన విషయాలను గుర్తించటంలోనూ అలాగే ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్స్ను గుర్తించటంలోనూ విఫలమవుతుంది. ఇలాగ ఇమ్యూనిటీ అనేది మతి చలించి ప్రవర్తించటం అనేది తద్వారా క్యాన్సర్ రావటానికి కూడా కారణమవుతుంది. ఒక్కొక్కసారి మన ఇమ్యూనిటీ అనేది ఆ క్యాన్సర్ సెల్స్ని గుర్తించి నాశనం చేసేస్తాయి. ఇప్పుడు ఇమ్యూనిటీ మతి చలించి ప్రవర్తించటం మూలాన అది తను చేయవలసిన పనిని వదిలిపెట్టేయటం మూలాన ఆ ఆటోఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడే వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆటోఇమ్యూన్ జబ్బులు క్యాన్సర్గా మారటానికి మూడవ కారణం, ఆటోఇమ్యూన్ జబ్బుల్లో ప్రతిసారి ఇన్ఫ్లమేషన్ రావటం, టిష్యూ డ్యామేజ్ అవటం, ఇలాగా టిష్యూ డ్యామేజ్ అవ్వటం మూలాన మళ్ళీ రిపేర్ అవ్వటం మూలాన కొత్తగా ఏర్పడే టిష్యూ లేదా కణజాలం ఏదైతే ఉందో అది ఇదివరకు ఉన్న కణజాలంగా కాకుండా వేరే కణజాలంగా ఏర్పడుతూ ఉంటుంది. దీన్నే డిస్ప్లేషియా అంటాం. డిస్ప్లేషియా అంటే అర్థం క్యాన్సర్కు ముందు స్టేజ్ అని అనేది. తర్వాత రోజుల్లో ఈ డిస్ప్లేషియా అనేది క్యాన్సర్గా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో జరిగే డ్యామేజ్ మూలాన జరిగే కణజాల మార్పిడి, కొత్త కణజాలం అది మన బాడీకి సెట్ కాని కణజాలంగా మారిపోయి అది తర్వాత తర్వాత క్యాన్సర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆటో ఇమ్యూన్ జబ్బులతో బాధపడే వాళ్ళు చాలా రకాలైన మందులు వాడుతూ ఉంటారు. వాటిలో ముఖ్యమైనవి immune suppressing agents. Immune suppression మూలాన మన శరీరంలోకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఎంటర్ అవ్వాలి అన్నా ఈజీగా ఎంటర్ అయిపోతాయి. ఎందుకంటే అక్కడ ఇమ్యూనిటీని అణగా ద్రొక్కి ఉంటారు కాబట్టి ఆ ఇచ్చిన మందులతోటి ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ రావటం, ఎక్కువగా మన శరీరంలోకి ఇన్ఫెక్షన్స్ రావటం మూలాన ఆ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆటో ఇమ్యూన్ జబ్బులకు వాడే మందులు, అది ఇమ్యూన్ సప్రెసివ్ మందులు కావచ్చు లేదా పెయిన్ కిల్లర్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో మందులు వాడటం మూలన లోపల ప్రేగుల లోపల ఉండే గట్ ఫ్లోరా అంతా చనిపోతుంది. అంటే గట్ ఫ్లోరా అంటే మన ప్రేగుల్లో మనకి మంచి చేసే బ్యాక్టీరియా, వాటిని మంచి బ్యాక్టీరియా అని అంటాం. ఇలాగా ప్రేగుల లోపల ఉండే బ్యాక్టీరియా, అలాగనే మనం ఏదైనా క్రీములు రాయటం మూలాన, కార్టికోస్టెరాయిడ్స్ వాడటం మూలాన అక్కడ ఉండే బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. ఇలాగ బ్యాక్టీరియా చనిపోవటం మూలాన శరీరంలో ఏర్పడే అసహజ స్థితి, దాని మూలాన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రేగుకు సంబంధిత క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో క్యాన్సర్ రావటానికి ప్రభావితం చేసే అంశాలేంటి అంటే, ఆటో ఇమ్యూన్ జబ్బులు అన్నిట్లోనూ క్యాన్సర్ రాదని తెలుసుకున్నాం. ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో ఎటువంటి జబ్బుల్లో క్యాన్సర్ వస్తుంది అనేది, సరే ఆ వచ్చిన జబ్బుల్లో ఎటువంటి లక్షణాలు ఉంటే వాళ్ళలో క్యాన్సర్ వస్తుంది అనే విషయాలను, అంటే ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో క్యాన్సర్ రావటానికి ఏ ఏ పరిస్థితులు కావాలి, ఎటువంటి వారిలో ఇటువంటి ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో క్యాన్సర్ వస్తూ ఉంటుంది అన్న విషయాలు చర్చిద్దాం. ఆటో ఇమ్యూన్ డిసీజ్ క్యాన్సర్గా మారాలి అని అంటే వారికి ఎటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ వచ్చింది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది మొదటి విషయం. అంటే ఒక వ్యక్తి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అయిన జోగ్రెన్ సిండ్రోమ్ తోటి బాధపడుతూ ఉంటే వాళ్ళల్లో లింఫోమా అని క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఒక మనిషి హ్యాషిమోటోస్ థైరాయిడైటిస్ తోటి బాధపడుతుంటే వాళ్ళకి థైరాయిడ్ గ్లాండ్కి సంబంధించిన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఒకరికి సీలియాక్ డిసీజ్ తోటి బాధపడుతూ ఉంటే వాళ్ళకి చిన్న ప్రేగుల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఒకరు అల్సరేటివ్ కోలైటిస్ అనే ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటి బాధపడుతుంటే వాళ్ళకి పెద్ద పేగు మలద్వారం దగ్గర క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే హాడ్జ్కిన్స్ డిసీజ్ తోటి బాధపడుతున్న వాళ్ళల్లో వాళ్ళకి సెలవరీ గ్లాండ్స్, లింఫ్ నోడ్స్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఒక మనిషి ఎటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటి బాధపడుతున్నారు అన్న దాని మీద కూడా వాళ్ళకి ఎటువంటి క్యాన్సర్ రావాలి అనేది ఆధారపడి ఉంటుంది. ఇమ్యూన్ డిసీజెస్ని ఎఫెక్ట్ చేసే రెండో విషయం డ్యూరేషన్. అంటే ఎంతకాలం పాటు ఒక మనిషి ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటి బాధపడుతున్నాడు అనే విషయం అతనికి క్యాన్సర్ వస్తుందా లేదా అన్న విషయాన్ని ప్రభావితం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత ఎక్కువ కాలం పాటు ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటే అంత ఎక్కువ వాపు ఉంటుంది వాళ్ళలో. అంత ఎక్కువ వాపు ఉన్నప్పుడు వాళ్ళల్లో సెల్ లోపల ఉండే డిఎన్ఏ మారే అవకాశం ఉంటుంది. అలానే డిస్ప్లేషియా అంటే క్యాన్సర్కు ముందు స్థితి కూడా ఈజీగా ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి ఉదాహరణకు తీసుకుంటే ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ తోటి బాధపడుతున్న వాళ్ళకి, అలానే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అని కూడా అంటాం దీన్ని, వాళ్ళకి 8 to 10 years తర్వాత వాళ్ళ ప్రేగుల్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ. అలానే అల్సరేటివ్ కోలైటిస్ అంటే పెద్ద ప్రేగుల్లో ఈ వాపు అనేది ఉంటే వాళ్ళకి 30 సంవత్సరాల తర్వాత క్యాన్సర్ వచ్చిన మనకి స్టడీస్ ఉన్నాయి, క్యాన్సర్ వచ్చిన ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. అలానే జోగ్రెన్ సిండ్రోమ్ తోటి బాధపడుతున్న వాళ్ళల్లో 8 నుంచి 15 సంవత్సరాల మధ్యలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు కనిపించింది. అంటే ఎంత ఎక్కువ కాలం పాటు ఆటోఇమ్యూన్ డిసీజ్ తోటి బాధపడితే వాళ్ళల్లో అంత క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంటే ఈలోపే ఆ ఆటోఇమ్యూన్ డిసీజ్ని తగ్గించుకోవాలి, మళ్ళీ మళ్ళీ వాపులు రాకుండా తగ్గించుకోగలిగితే ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. అలానే హ్యాషిమోటోస్ థైరాయిడైటిస్ 10 సంవత్సరాల కంటే ఎక్కువగా బాధపడే వాళ్ళల్లో థైరాయిడ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ. ఆటోఇమ్యూన్ డిసీజ్ క్యాన్సర్గా మారాలి అని అనుకున్నప్పుడు వాటిని ప్రభావితం చేసే విషయాలలో ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో వాడే మందులు, ఆటో ఇమ్యూన్ జబ్బుల కోసం వాడే మందుల్లో డైరెక్ట్గా అవి క్యాన్సర్ని పుట్టించవు. కానీ ఆ మందులు ఏదైతే ఆటో ఇమ్యూన్ డిసీజ్ మీద పనిచేస్తాయో, అంటే ఇమ్యూన్ సప్రెషన్ చేస్తాయో, అలాగనే గట్ ఫ్లోరాని చంపేస్తాయో, దాని మూలాన క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా థయోప్యూరిన్స్ అనే మెడిసిన్స్, అలాగనే యాంటీ TNF biologics అనే మెడిసిన్స్, అలాగనే మెథోట్రిక్సేట్ అనే మెడిసిన్స్, ఇవి స్కిన్ క్యాన్సర్ని కానీ, అలాగనే లింఫ్ కార్సినోమాని కానీ, అలాగనే సలవరీ గ్లాండ్ కార్సినోమాని కానీ కలిగిస్తూ ఉంటాయి. అంటే ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో వాడే మెడిసిన్స్ డైరెక్ట్గా కలిగించకపోయినా ఈ మెడిసిన్స్ లాంగ్ టైం వాడటం మూలాన వాళ్ళ శరీరంలో క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ నుంచి క్యాన్సర్ రాకుండా ఎలా ప్రివెంట్ చేసుకోగలం? మీకు ఇదివరకు చెప్పినట్టే ముందు వాపుని కంట్రోల్ చేసుకోవాలి. వాపుని పర్మనెంట్గా రాకుండా చేసుకోగలిగితే దాదాపుగా 100కు 100% ఆటో ఇమ్యూన్ జబ్బులతో బాధపడే వాళ్ళ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండదు. అలానే తక్కువ రిస్క్నిచ్చే మెడిసిన్స్ వాడుకోవాలి. ముఖ్యంగా ఎక్కువగా క్యాన్సర్ని రప్పించే మెథోట్రిక్సేట్ కానివ్వండి, థయో ప్యూరిన్స్ కానివ్వండి, కాల్సిన్యూరిన్ అనే మెడిసిన్స్ కానివ్వండి, ఈ మెడిసిన్స్ని చూసి వాడుకోవాలి. ఎంత మోతాదు అవసరమైతే అంతే వాడుకోవాలి. విపరీతంగా వాడే కొద్దీ దాని మూలాన క్యాన్సర్ వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. అలానే అల్సరేటివ్ కోలైటిస్, ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజులలో వాపు ఎక్కువగా ఉంటుంది. ఈ వాపుని వాళ్ళు తీసుకునే వీట్ ప్రొడక్ట్స్, అంటే గ్లూటెన్ ప్రోటీన్ ఉన్న వీట్ ప్రొడక్ట్స్, గోధుమతో చేసిన ఫుడ్ మానుకోవాలి. ఈ గ్లూటెన్ ప్రోటీన్ ఫుడ్ ఎంత తక్కువగా తీసుకుంటే అల్సరేటివ్ కొలైటిస్ అంటే ప్రేగుల వాపు, అలానే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ లేదా ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ లాంటి ఆ ప్రేగు లోపల వాపు తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళల్లో ఆ ప్రేగు నుంచి క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గిపోతూ ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకొని ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటి ఉండేవాళ్ళు వీట్ ప్రొడక్ట్స్ మానేసేయాలి. అంటే గోధుమలతో చేసిన, అది ఉప్మా కావచ్చు, బిస్కెట్ కావచ్చు, బ్రెడ్ కావచ్చు, చపాతీ కావచ్చు, ఈ వీట్ ప్రొడక్ట్స్ని మానుకోగలిగితే వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఆటో ఇమ్యూన్ జబ్బులతో బాధపడే వాళ్ళు ఎప్పటికప్పుడు చెక్ చేయించుకోవాలి. ముఖ్యంగా ఈ థయోప్యూరిన్స్, క్యాల్సిన్యూరిన్స్, ప్రెడ్నిసోలాన్ లాంటి ఇమ్యూన్ సప్రెసెంట్స్, అలాగే మెథోట్రిక్సేట్ ఇట్లాంటి మెడిసిన్స్ వాడే వాళ్ళల్లో క్యాన్సర్ అనేది స్టిమ్యులేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ఉంటే ఒకవేళ అక్కడ ట్యూమర్ ఏదైనా ఉండగలిగితే ఆ ట్యూమర్ అనేది మనం వెంటనే గుర్తించి అక్కడికక్కడ ట్రీట్మెంట్ చేస్తే క్యాన్సర్ అనేది ముదరకుండా కాపాడుకోగలుగుతాం. అలానే లైఫ్ స్టైల్ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, క్రాన్స్ డిసీజ్ తోటి కావచ్చు బాధపడే వాళ్ళలో స్మోక్ చేయకూడదు. టొబాకో స్మోక్ అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్ని లేదా క్రాన్స్ డిసీజ్ని ఇంకా విపరీతంగా పెంచుతుంది. అలాగనే మన శరీరంలో కూడా ఇన్ఫ్లమేషన్ని పెంచుతూ ఉంటుంది. అలానే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ముఖ్యంగా ప్రేగు వాపులతోటి ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ లేదా inflammatory bowel disease, ulcerative colitis వీటితోటి బాధపడే వాళ్ళల్లో ముఖ్యంగా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి, ఫైబర్ డైట్ తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వీటికి సంబంధించిన ప్రొడక్ట్స్ ఆపేసేయాలి. అలాగే వెయిట్ కంట్రోల్ చేసుకోవాలి, లిమిటెడ్గా ఆల్కహాల్ తీసుకోవాలి, లేదా ఆల్కహాల్ని మానేసేసేయాలి. దీనివల్ల ప్రేగు వాపు తగ్గటం మూలాన మెడిసిన్స్ వాడకము తగ్గుతుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. అలానే మంచి ఆహారపు అలవాట్లు, మంచి నిద్ర, స్ట్రెస్ తీసుకోకుండా ఉండటం, ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ డిసీజ్ని రెచ్చగొట్టకుండా ఉంటాయి. కాబట్టి దానివల్ల మెడిసిన్స్ వాడకం కూడా తగ్గుతుంది. కాబట్టి ఆ పరిస్థితుల్లో స్ట్రెస్ తీసుకోకపోవటం, మంచి ఆరోగ్య శైలిని అలవర్చుకుంటే ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ క్యాన్సర్గా మారకుండా మనం కాపాడుకోవచ్చు.